JCS 27 ప్రేక్షకులకు నమస్కరిస్తూ, ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వికారాబాద్ జిల్లాలో రోడ్ల పరిస్థితి, నిత్యం రోడ్ల మీద నెత్తురోడిస్తున్న ఘటనలు, అంత దుర్ఘటనమైనటువంటి యాక్సిడెంట్లకు గల కారణాలేంటి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జిల్లాలు బైఫర్కేట్ అయిన తర్వాత మిగతా జిల్లాలలో పరిస్థితి, రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, మన జిల్లాలో రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో ఒకసారి మనం అందరము నిత్యం జరిగే యాక్సిడెంట్లను చూస్తుంటే మనకు అర్థమవుతుంది. వీటన్నిటికీ కారణాలేంటి, కారకులు ఎవరు, ఎంతకాలము వికారాబాద్ జిల్లా ప్రజలు వీటిని భరిస్తారు, ఎంతకాలము వీటిని ఓర్చుకుంటారు? ప్రతి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి లింక్ రోడ్స్ విశాలంగా 4 లైన్ రోడ్స్, కనెక్టివిటీ రోడ్స్ వేయడం జరిగింది. మరి వికారాబాద్ జిల్లా ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో లేదా? ఇంత వెనుకబడ్డ జిల్లాగా దీన్ని జిల్లా బైఫర్కేట్ చేసే క్రమంలోనే నిధులు ఉన్నటువంటి ప్రాంతాలను కొద్దిగా ఆర్థికంగా బలపడే సిచ్యువేషన్స్ ఉన్నటువంటి ప్రాంతాలను అక్కడ తూర్పు రంగారెడ్డి సైడ్ తీసుకొని రంగారెడ్డిలో కలిపేయడం, అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలను కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ప్రాంతాలను కలుపుకొని జిల్లా చేసిండ్రు. జిల్లా చేసినప్పటికీ కనీసం ఈ జిల్లాకు రావాల్సిన రోడ్లకు సంబంధించిన నిధులు ఎందుకు శాంక్షన్ అయినా కానీ అసలు ఈ రోడ్లను ఎవరు వేయనిస్తలేరు. ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మొన్నటికి మొన్న బీజాపూర్ నుంచి వెళ్ళే హైవే ఏదైతుందో నిత్యము నెత్తురోడుస్తున్నటువంటి రోడ్లు ఏదైతున్నాయో ఆ రోడ్లు యాక్సిడెంట్లతో ఆ రోడ్డు విస్తరణ కోసము దాదాపు 2014 నుంచి రోడ్డు శాంక్షన్ అయిందనే మనకు వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఎవరు ఆపుతున్నారు వాటిని? అసలు ఈ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు దానిపైన ఎందుకు వేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వివిధ రోడ్లు లింక్ రోడ్స్ పడ్డప్పుడు అక్కడ చెట్లు లేవా? ఇక్కడ మాత్రమే చెట్లు ఎందుకు? చెట్ల పేరుతోటి ఈ గ్రీన్ ట్రిబ్యునల్ అనే ఒక బూచి చూపించి ఎందుకు ఆపుకుంటారో ఒకసారి మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ జిల్లా ప్రజలు చేసిన పాపం ఏంది? ఈ శాపం ఎందుకు ఈ పాలక వర్గాలు? దీనిపైన ముందుగా నిందించాల్సిన అవసరం ఎవరిదంటే ఖచ్చితంగా పాలక వర్గాందే. వాళ్ళు చూడండి, నరేంద్ర మోడీ గారు ఎక్స్ప్రెస్ హైవే పేరు పైన ఎంత నీట్గా రోడ్డు వ్యవస్థను విస్తరిస్తారో ఒక్కసారి చూడండి దేశాన్ని. ఈ జిల్లాలో ఉన్న పాలక వర్గం మీరు కనీసము వచ్చిన రోడ్లను వేయించుకోకుండా ఏ రోడ్డు వ్యవస్థ విస్తీర్ణం కాడ ల్యాండ్ అక్విజిషన్ చేసి ప్రాపర్ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు ఇచ్చే కంపెన్సేషన్ ఇస్తారు.
మీ కాడికి కొంచెం రాగానే ఎందుకు జరిగే మీకు కావాల్సినప్పుడు లగచర్ల ఘటన లాంటి ఎన్నో సందర్భాల్లో ల్యాండ్ అక్వైర్ చేసుకున్నారు మీకు కావాల్సినటువంటి డెవలప్మెంట్ కోసం. ఆల్రెడీ ఉన్న రోడ్లను విస్తరించడంలో మీ ఉద్దేశం ఏంది అసలు? ఈ ఇంతమంది చనిపోయే కుటుంబాలకు ఏమి సమాధానం చెప్తారు? ఈ వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఏం సమాధానాలు చెప్తారు? ఎంతకాలం వేచి చూడాలి? కనీసం మీరు ఏమైనా చేస్తారేమని ఎన్నిసార్లు ఇక్కడ నుంచి ఈ ప్రజల అమాయకత్వం వాళ్ళని అమాయకులను చేసి మీరు పబ్బం గడుపుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ ఎంతకాలం వేచి చూడాలి? దీనికి చరమగీతం పాడే రోజు రాదా? ఎందుకు రియల్ ఎస్టేట్ పేరు పైన మీరు కోట్లు సంపాదించుకొని కనీసం ఈ ప్రజలను ఇంత పెడచెవిన పెట్టి వాళ్ళ కనీసము మంచి రోడ్డు సౌకర్యాన్ని కూడా అందిస్తలేరు? విద్యా వ్యవస్థ చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానీ ఇంకేదైనా చాలా అత్యంత దరిద్రంగా ఉన్నది. మీరు చూడండి, ఏ పరీక్ష ఫలితాలలో కూడా గత కాన్సీక్వెన్స్గా హ్యాట్రిక్, డబల్ హ్యాట్రిక్ సాధించింది వికారాబాద్ జిల్లా, 10thలో కానీ ఎస్ఎస్సీలో కానీ మన వీటిపైన ఇంటర్మీడియట్లో కానీ వెనుకబడతనంలో అత్యంత చిట్ట చివరగా చిక్కినటువంటి జిల్లా వికారాబాద్గా. సో అక్కడ ఫెయిల్యూరే. కనీసం మానవ వనరుల అభివృద్ధిలో ఈ వికారాబాద్ జిల్లా ఎంత వెనుకకున్నదో మిమ్మల్ని చూపెట్టాలి, గూగుల్లో పెట్టాలి మిమ్మల్ని. నిత్యం ప్రాణాలు రోడ్లపైన యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు పోతుంటే మీ కుటుంబాలు ఏసీ కార్లలో మంచి మంచి మార్గాలలో పోతుంటారు. మరి పేద ప్రజల ప్రాణాలను గాలికి వదిలేసి ఎంతకాలం ఈ ఆటలు ఆడతారో ఒక్కసారి జిల్లా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువత అడగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మా ఎంఆర్పిఎస్ తరఫున మేము ఈ అంశాన్ని లేవనెత్తుతున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. వాళ్ళ ప్రాణాలకు ఇప్పుడు మొన్న చూసినాము రంగాపూర్ గేట్ కాడ బస్సు ఘటన, ఆ లారీ పక్కన ఆపిండు అనే విషయం. మీరు రింగ్ రోడ్లు కానీ ఎక్స్ప్రెస్ హైవేలు కానీ ఇంకెక్కడైనా చూస్తే ప్రికాషన్స్ చాలా ప్రాపర్గా ఉంటాయి. ఆపుకునే ప్రత్యేకమైనటువంటి స్థలాలను కేటాయిస్తారు రోడ్డు పైన కూడా. ఇక్కడ రోడ్డు వైడ్ చేసింటే ఆ లారీ పక్కన ఉంటే, ఆ పక్కన ఉంటే ఇది సాపిగా వెళ్ళిపోయేది. సరే, ఇక్కడ ఒక ఘటన తాగడం, అటు డ్రంక్ అండ్ డ్రైవ్, ఆ సిచ్యువేషన్లకు ప్రజలే బాధ్యులు. ఆ విషయంలో మనము ప్రజలను కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వాళ్ళ పైన ఉన్నది. ఎందుకంటే మీ వల్ల మిగతా ఇతరుల ప్రాణాలు కూడా ఫనంగా మీ మీద పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసే మిత్రులందరూ కూడా ప్రాపర్గా పాటించాల్సి, ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయొద్దు. ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటారో ఈ రోడ్ల మీద వికారాబాద్ జిల్లా ప్రజలు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. పాలక వర్గాలు ముఖ్యంగా ఆలోచించాలి. మీరు మంచిగా చేస్తే మీకే ఆదరిస్తారు జనాలు. ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. కాబట్టి ఒక తండ్రిగా ఈ నియోజకవర్గాల ఆయా పెద్దలు ఎవరైతున్నారో తండ్రి పాత్ర వహించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇంత సవతి తల్లి పాత్ర వహించి కనీసం అంత ఆ మాత్రం కూడా పట్టించకుండా మీ అభివృద్ధిలో మాత్రం ఎక్కడ డోకా లేదు. ఎవరి ఆస్తులకేం తక్కువ లేదు, అందరూ కూడా బాగానే అవుతారు. కానీ ఈ జిల్లా ప్రజల పాలన విషయంలో మాత్రం ఇంత పెడచెవిన పెట్టి ఇంత చిన్న చూపు చూసి పాలన కొనసాగించి ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి ఎదుగుతున్నారు తప్ప కానీ ప్రజలకు మాత్రం ఒరిగింది ఏది లేదని చెప్పేసి దీనిపైన ఆలోచన చేయాల్సిందిగా, క్వశ్చన్ చేయాల్సిందిగా ముఖ్యంగా యువత ప్రజలను గుర్తు చేస్తున్నాం. పాలక వర్గాలారా ఖచ్చితంగా మీరు ఈ మూల్యం చెల్లించాల్సిన అవసరం వస్తుంది, ఖబర్దార్ అని తెలియజేస్తూ thank you.